సబ్బు లిక్విడ్ లేకుండా గిన్నెలు తెల్లగా రావాలంటే ఈ మేడం గారు చెప్పిన టిప్ ఫాలో అవ్వండి.
మేమైతే క్లీనింగ్ మసిబోర్లు గట్టా ఉంటే ఆ బూడిదను ఆ పీసు పెట్టి తోముతామండి. ఇది కొబ్బరి పీస్ అండి. ఇది దీంతో తోముకుంటే చక్కగా నీట్గా వస్తాయి. జిడ్డు అనేది అలాంటివి ఏమీ ఉండకుండా చాలా నీట్గా ఉంటాయి.
దీనిని ఎక్కడి నుంచి తీసుకొస్తారండి?
ఇక్కడ మా స్వీట్ షాప్లు ఉన్నాయండి. వాళ్ళు వంటలు చేసి రెడీ చేసేస్తారు, అక్కడ తెచ్చుకుంటాం మేము.
అయితే ఇందులో ఏమైనా కలుపుతారా?
ఏం కలపమండి, ఓన్లీ ఇదేనండి, దాంతోటే వస్తుంది క్లారిటీ.
మేడం గారు చెప్పింది ఊక బూడిదండి. ఇది మేడం గారు వాళ్ళు హోటల్స్లో తెచ్చుకుంటారంట. ఈ బూడిదను నేను కూడా తెప్పించాను. అయితే కొంచెం సర్ఫ్ యాడ్ చేశాను. సర్ఫ్ యాడ్ చేస్తే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. నేను కూడా ట్రై చేసి చూశాను కాబట్టి నాకు అర్థమైంది, చాలా తెల్లగా వచ్చే గిన్నెలు. అలాగే కొబ్బరి పీచు అని చెప్పారు కదా, నేను కూడా కొబ్బరి పీచుతోనే ట్రై చేసి చూశాను, చాలా బాగా తెల్లగా వచ్చాయి. మరి ఈ టిప్పు మీరు కూడా ఫాలో అయ్యి నాకు కమెంట్ చేయండి. అసలు ఇంతకుముందు ఇలాగే తోముకునేవాళ్ళం. ఈ మధ్య ఎక్కువగా కెమికల్స్ యూస్ చేసిన సబ్బు, లిక్విడ్స్ అవి యూస్ చేస్తున్నాం. అవి మన ఆరోగ్యానికి మంచిది కాదు. మరిన్ని మంచి మంచి టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.
ఒక స్మాల్ గిఫ్ట్ అండి, మీకు మంచి టిప్ చెప్పినందుకు.
Thank you.